మీరు గవర్నర్ కమిషన్ జిల్లా పరిశ్రమ సార్ వీడియో తీసుకోండి

పదిహేడు మంది నా పేరు నికాష్ అన్న నేను పదిహేడు మంది రిఫర్ చేసినా నాకు అప్పుడు ఏమన్నారంటే శాలరీ ఇచ్చేటప్పుడే మీకు రిఫర్ల పైసలు లీటర్ మిస్ అమ్మన్నారు నాకు ఇంకా యాభై మంది రిఫర్ నేను అయ్యా కాల్స్ మాట్లాడినామన్నా సర్వే అని చెప్పొద్దు అన్నారు ఇంకా సర్వే ఉన్నది కానీ సర్వే అని చెప్పకుండా మాకు టీడీపీ వాళ్ళతో పండి చేయించారా మాకు

వద్దు సార్ ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు రోడ్ అయినా సార్ మీకు వద్దు మాకు మీకు అవసరం లేదు అవన్నీ ఎందుకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి మీరు

సార్ అన్నారు మందికి అనిల్ అనిల్ బాంజావాడంటే నైన్టీన్ అనిల్ కుమార్ నైన్టీన్ ఇది ఫస్ట్ డైలీ టెన్ షీట్స్ అట్లా కొట్టాలన్నారు మళ్ళీ ఒక జాయిన్ అయినాక వన్ మంత్ తర్వాత ఒక ఫిఫ్టీన్ షీట్స్ అట్లా కొడుతున్నాయి మనీ ఫిఫ్టీన్ షీట్స్ అన్నారు మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ అయినాక మళ్ళీ ఇప్పుడు మనీ కోసం అడిగితే ఒక వన్ మంత్ అవుతుంది త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇచ్చి సెట్లా పెట్టేస్తారు ఏమంటే మీరు ఎన్ని కొట్టలేరు మీరు షీట్స్ కొట్టలేరు అందుకే ఎన్ని ఇస్తున్నాం ఎవరు పడితే ఎన్ని పడితే అని ఇచ్చేస్తుంది అన్నట్టు ఏం సర్వే చేయించారు మీకు ఇట్లా కాల్ చేయించారు అందరితో కాల్స్ చేయించారు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఉంది అన్న వాళ్ళకి ఇట్లా కాల్ చేసి మాట్లాడమన్నారు ఇట్లా మీరు ఏ దేనికి ఓటు వేస్తారు మీరు అట్లా అని కాల్ చేస్తారు అట్లా ఏం చెప్పలేరు మీరు ఇన్ఫర్మేషన్ కోసం దేనికి ఓటు వేస్తారు అని అట్లా అడిగారు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా ఇస్తాను త్రీ థౌసండ్ ఫోర్ వన్ మంత్ అవుతుంది

ఏం కాలేదు నేను ఏం కాలేదు నేను చెప్పాను నేను వెళ్ళండి మీరు చెప్పండి వెళ్ళాను నేను కిందికి చెప్పండి చెప్పాను చెప్పండి వచ్చినాక కిందికి వస్తాను కింద మాట్లాడుకోండి చెప్పాడు కిందికి వెళ్ళండి కోసం సార్ ముగ్గురు రాలేదు మధ్యలో చెప్పి క్రికెట్ ఆడేసి వస్తున్నాం సార్ మేము క్రికెట్ ఆడేసి వస్తున్నాం మేము డైరెక్ట్ గ్రౌండ్ కానీ డైరెక్ట్ వీడికి వస్తున్నాం మేము పదిహేడు మంది నా పేరు నికాష్ అన్న నేను పదిహేడు మంది రిఫర్ చేసినా నాకు అప్పుడు ఏమన్నారంటే శాలరీ ఇచ్చేటప్పుడే మీకు రిఫర్ల పైసలు లీటం మిస్ అమ్మన్నారు నాకు ఇంకా యాభై మంది రిఫర్ చేయ నేను మంత్ మా కాల్స్ మాట్లాడినామన్నా సర్వే సర్వైవ్ అని చెప్పొద్దు అన్నారు ఇంకా సర్వే ఉన్నది కానీ సర్వే అని చెప్పకుండా మాకు టీడీపీ వాళ్ళతో పళ్ళు చేయించారా మాకు

వద్దు సార్ ఎందుకు ఇవన్నీ మాట్లాడుతున్నారు మీరు రోడ్ అయినా సార్ ఎప్పుడో మీకు వద్దు మాకు మీకు అవసరం లేదు అన్నీ ఎందుకు వెళ్ళిపోయింది వెళ్ళిపోండి మీరు ఏం తీసుకుంటున్నా

వాళ్ళకి ఇచ్చేసాం వాళ్ళకి అయింది కొద్దిగా వాళ్ళ మార్నింగ్ నుంచి కొద్ది మంది వరకు ఇచ్చేసారు కొద్ది సెట్ ఉంది అందుకని మందికి అనిల్ అనిల్ బాంజావాడీ నైన్టీన్ అనిల్ కుమార్ నైన్టీన్ ఇది ఫస్ట్ డైలీ టెన్ షీట్స్ అట్లా కొట్టాలన్నారు మళ్ళీ ఒక జాయిన్ అయినాక వన్ మంత్ తర్వాత ఒక ఫిఫ్టీన్ షీట్స్ అట్లా కొడుతున్నాయి మనీ ఫిఫ్టీన్ షీట్స్ అన్నారు మళ్ళీ ఇప్పుడు వన్ మంత్ అయినాక మళ్ళీ ఇప్పుడు మనీ కోసం అడిగితే ఒక వన్ మంత్ అవుతుంది త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఇచ్చి ఎట్లా పెట్టేస్తారు ఏమంటే మీరు ఎన్ని కొట్టలేరు మీరు షీట్స్ కొట్టలేరు అందుకే ఎన్ని ఇస్తున్నాం ఓవర్కి పడితే ఎన్ని పడితే అని ఇచ్చేస్తుండ్రు చేపించిండ్రు మీకు ఇట్లా కాల్ చేపించిర్రు ఇట్లా అందరితోని కాల్ చేపించిర్రు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఉంది కదా అన్న అలాగే ఇట్లా కాల్ చేసి మాట్లాడమన్నారు ఇట్లా మీరు దేనికి ఓట్ చేస్తుర్రు మీరు అట్లా అని కాల్ చే అట్లా ఏం చెప్పలేరు ఇన్ఫర్మేషన్ కోసం దేనికి ఓట్ చేస్తుండ్రు అని అట్లా అడిగారు ట్వెల్వ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా చేస్తుంది త్రీ థౌసండ్ ఫోర్ వన్ మంత్ అవుతుంది